ఈరోజు అనగా జూన్ ఇరవై ఐదు మంగళవారం. మరి ఈ రోజు రాశిఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ముందుగా మేషరాశి. ఆర్థికంగా అనుకూలతలు పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని కొత్త కార్యక్రమాలు చేపడతారు. వారమంతా ఉత్సాహంగా గడిచిపోతుంది. ముఖ్యమైన పనులన్నీ సంతృప్తికరంగా పూర్తవుతాయి. కొందరు ఇష్టమైన మిత్రులతో సరదాగా గడుపుతారు. ఉద్యోగంలో ఆశించిన ప్రోత్సాహకాలు అందివస్తాయి. అధికారుల నుంచి ఆదరణ పెరుగుతుంది. ఇతరులకు ఇతోధికంగా సహాయం చేస్తారు. తర్వాత వృషభ రాశి. జీవనశైలిలో బాగా మార్పు వస్తుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. ఆదాయ ప్రయత్నాలన్నీ కలిసి వస్తాయి. కొత్త నిర్ణయాలు, కొత్త ఆలోచనలను అమలు చేస్తారు. కుటుంబ వ్యవహారాలు చాలా వరకు చక్కబడతాయి. పెండింగ్ పనులు చాలా వరకు పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి మార్పులు చేపట్టి లబ్ధి పొందుతారు. ఉద్యోగంలో అధికారులను మీ పనితీరుతో సంతృప్తిపరుస్తారు. మిథున రాశి. ఆర్థిక విషయాలకు సమయం అనుకూలంగా ఉంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ఊహించని విధంగా అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగ జీవితంలో అనుకూలతలు పెరుగుతాయి. హోదా పెరగటానికి అవకాశం ఉంది. ఒకటి రెండు శుభవార్తలు వినటం జరుగుతుంది. ఇంట్లో శుభకార్యం జరగటానికి అవకాశం ఉంది. ఇంట్లో సుఖ సంతోషాలకు లోటుండదు. పండుగ వాతావరణం నెలకొంటుంది. కర్కాటక రాశి. వృత్తి ఉద్యోగాలలో అనుకూల పరిస్థితులు ఉంటాయి. అధికారుల నుంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి శ్రమ, ఒత్తిడి ఉంటాయి. అయితే రాబడికి లోటుండదు. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. కొత్త ఒప్పందాలకు అవకాశం ఉంది. ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. అనవసర ఖర్చుల్ని తగ్గించుకోవటం మంచిది. దైవ కార్యాలకు సహాయం చేస్తారు. ఆస్తి వివాదం సానుకూలంగా పరిష్కారం కావచ్చు. సింహరాశి. సొంత బాధ్యతల మీద దృష్టి పెట్టటం మంచిది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దు. కుటుంబ జీవితం చాలా వరకు ప్రశాంతంగా గడిచిపోతుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ సంతృప్తికరంగా పూర్తవుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతోంది. వృత్తి ఉద్యోగాలు సాదాసీదాగా సాగిపోతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. బంధుమిత్రులతో సఖ్యత, సాన్నిహిత్యం పెరుగుతాయి. ప్రయాణాల వల్ల లాభముంటుంది. కన్యరాశి. అనేక కీలక విషయాల్లో సమయం బాగా అనుకూలంగా ఉంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు చేపట్టడం మంచిది. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితికి ఇబ్బందేమీ ఉండదు. అనవసర ఖర్చుల్ని, సహాయాల్ని తగ్గించుకోవటం మంచిది. వృత్తి ఉద్యోగాల్లో మీ మాటకు చేతకు విలువ పెరుగుతోంది. అధికారులకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. వ్యాపార లావాదేవీలు సానుకూలంగా సాగిపోతాయి. తులరాశి. వ్యక్తిగత సమస్యల పరిష్కారం మీద దృష్టి పెడతారు. కుటుంబ జీవితం సాఫీగా, హ్యాపీగా సాగిపోతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో జీవిత భాగస్వామితో కూడా సంప్రదించటం మంచిది. ఆస్తి వివాదం ఒకటి పరిష్కారమవుతుంది. పిల్లల చదువులకు సంబంధించి ఆశించిన శుభవార్తలు వింటారు.
ఉద్యోగరీత్యా అనుకోని ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కొందరు మిత్రుల వల్ల డబ్బు నష్టం జరుగుతోంది. వృశ్చిక రాశి. వ్యాపారాల్లో పెట్టుబడికి తగ్గ లాభాలు లభిస్తాయి. ఉద్యోగ జీవితం సాదాసీదాగా సాగిపోతుంది. వృత్తి జీవితంలో తీరిక ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. కొందరు ఇష్టమైన బంధుమిత్రులను కలుసుకుని ఎంజాయ్ చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం పడుతుంది. పెళ్లి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఆర్థిక ప్రయత్నాలు చాలా వరకు విజయవంతమవుతాయి. ఒకరిద్దరు మిత్రులకు ఆర్థిక సహాయం చేస్తారు. ధనస్సు రాశి. ఒత్తిడి, శ్రమ, వ్యయ ప్రయాసాలు తప్పకపోవచ్చు. కొన్ని అనుకూలతలు ఉన్నప్పటికీ చిన్నా చితక ఇబ్బందులు కూడా ఉంటాయి. కొన్ని ముఖ్యమైన పనులు శ్రమ మీద పూర్తవుతాయి. అనేక విషయాల్లో కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. జీతభత్యాల పెరుగుదల విషయంలో అధికారుల నుంచి ఆశించిన శుభవార్తలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. మకర రాశి. అనేక విధాలుగా అనుకూలతలు పెరుగుతాయి. ఆశించిన శుభవార్తలు వింటారు. ఒకటి రెండు శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. ఉద్యోగంలో అధికారులు ఎక్కువగా ఆధారపడటం జరుగుతోంది. ఆరోగ్యం బాగా మెరుగ్గా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా ఆశాజనకంగా ఉంటుంది. వృత్తి జీవితంలో బిజీ అయిపోవడం జరుగుతోంది. కుంభరాశి. వృత్తి ఉద్యోగాలు చాలా వరకు సానుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగపరంగా ఆశించిన శుభవార్త వింటారు. కుటుంబంలో ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. కొత్త ప్రయత్నాలకు సమయం అనుకూలంగా ఉంది. అనుకోకుండా ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి. కొందరు ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఆస్తి వ్యవహారంలో విజయం సాధిస్తారు. మీనరాశి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. కొందరు బంధుమిత్రులతో పుణ్యక్షేత్ర సందర్శనకు వెళ్లే సూచనలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం పెరుగుతోంది. ప్రతిభకు తగ్గ గుర్తింపు లభిస్తోంది. వ్యాపారాల్లో ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇంటా బయట బాగా అనుకూలతలు పెరుగుతాయి. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టటం మంచిది. తల్లిదండ్రుల జోక్యంతో సోదరులతో వివాదాలు పరిష్కారమవుతాయి.